తూతూ మంత్రంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించకుండా ఆయా పంచాయతీలలో రెవెన్యూ సదస్సులు ముగిసిన వెంటనే వాటిపై వీఆర్ఓలతో సమావేశం నిర్వహిస్తూ రెవెన్యూ సదస్సులను ప్రతిష్టాత్మకంగా కొమరోలు తహసీల్దార్ భాగ్యలక్ష్మి నిర్వహించి నేటితో పూర్తి చేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలం పరిధిలోని రెవెన్యూ గ్రామ సదస్సుల్లో ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా తహసీల్దార్ భాగ్యలక్ష్మి తన వంతు కృషి చేస్తూ ముందుకు వెళుతున్నారు. రెవెన్యూ సదస్సులను సాదాసీదాగా నిర్వహించి వదిలేయకుండా ఒక్కొక్క పంచాయతీల్లో సమావేశం ముగిసిన మరునాడు తనదైన శైలిలో వీఆర్ఓలతో సమావేశం నిర్వహించి సమస్యల పరిష్కారాన్ని వేగవంతం చేస్తున్నారు. డిసెంబర్ ఆరవ తేదీ నుండి ఈ నెల ఎనిమిదవ తేదీ వరకు మొత్తం పద్నాలుగు పంచాయతీల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించగా కొమరోలు మరియు రాజుపాలెం రెవెన్యూ సదస్సుల్లో శాసనసభ్యులు ముత్తుముల అశోకరెడ్డి పాల్గొని ప్రజల నుంచి అర్జీలను సేకరించి వాటి వెంటనే పరిష్కరించాలని తహసీల్దార్ను ఆదేశించారు. ఆ మేరకు తహసీల్దార్ దేవరశెట్టి భాగ్యలక్ష్మి ఎప్పటికప్పుడు పంచాయతీల వారీగా వీఆర్ఓలతో సమావేశాలు నిర్వహిస్తూ వారిని సున్నితంగా హెచ్చరిస్తూ సమస్యల పరిష్కారానికి తనదైన శైలిలో ముందుకు వెళుతున్నారు. ఇది ఇలా ఉండగా కొమరోలు మండలంలోని అన్ని పంచాయతీల్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో ప్రతి ఒక్కరూ సదస్సుల్లోనూ తహసీల్దార్ భాగ్యలక్ష్మి ఎంతో ఓపికగా ప్రజల నుండి అర్జీలను స్వీకరించి అర్జీదారుల సమస్యలను నోట్బుక్ నోట్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు కంప్యూటర్ ఆపరేటర్కు సిబ్బంది వీఆర్ఓలకు జాగ్రత్తలు సూచిస్తూ రెవెన్యూ సదస్సులను విజయవంతంగా నిర్వహించిందని అర్జీదారులు ప్రజలు కొనియాడారు.